బీహార్లో ఆర్జేడీకి కాంగ్రెస్కి విపరీతమైనటువంటి తలకాయ నొప్పులు, దెబ్బ మీద దెబ్బ పడుతూనే ఉన్నాయి. ముఖ్యంగా తేజస్వి యాదవ్కి ఎన్నో దెబ్బలు, సీట్ల పంపకాలు జరగలేదు. దానివల్ల వీళ్ళు 143 స్థానాల్లో పోటీ చేయాలనుకున్నారు ఆర్జేడీ వాళ్ళు. కాంగ్రెస్ 60 స్థానాల్లో ప్రకటించుకుంది. కానీ ఏ ఏ నియోజకవర్గాల్లో చేయాలనేది పంచుకోలేదు వీళ్ళు. దానివల్ల 12 నియోజకవర్గాల్లో క్లాస్ వస్తుంది మొదటి విడతలో. అది కాకుండా ఇప్పుడు ఒక ఎమ్మెల్యేకి వీళ్ళు బీఫామ్ ఇచ్చేసి నామినేషన్ చేయించేశారు లాలూ ప్రసాద్ యాదవ్. కానీ అది తేజస్వి యాదవ్కి నచ్చక ఆ టికెట్ వేరే వాళ్ళకి ఇచ్చాడు. అయితే అంతకుముందే అఫ్జల్ ఖాన్ అనే అతను నామినేషన్ వేయడం వల్ల లాంతర్ గుర్తు మీద పోటీ చేయాల్సి వస్తుంది. కానీ అతను ఆర్జేడీ నుంచి కాదు, ఆర్జేడీ వేరే వాళ్ళని నియమించింది తేజస్వి యాదవ్. ముందేమొచ్చేసి లాలూ ప్రసాద్ యాదవ్ అతను టికెట్ ఇచ్చేశాడు. ఇప్పుడేమో తేజస్వి యాదవ్ మేము నువ్వొద్దు, నువ్వు ఉపసంహరణ చేసుకంటే అప్పటికే గడువు ముగిసిపోవడం వల్ల నేను ఉపసంహరణ చేసుకోను, అంతా బాగానే ఉంది, నాకు ఈ నియోజకవర్గం టికెట్ కావాలంటున్నాడు అతను. దానివల్ల తేజస్వి యాదవ్ తన పార్టీ నుంచి వేరే వాళ్ళకి టికెట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే తేజస్వి యాదవ్ వేరే వాళ్ళకి మాట ఇచ్చాడు, డబ్బులు కూడా తీసుకున్నాడు పార్టీ ఫండ్, అందుకనే ఆ టికెట్ ఇచ్చాడు. ఇప్పుడు సొంత గుర్తు మీదే ఇప్పుడు వ్యతిరేకంగా పోరాటం చేయాలి. సరే, ఇది అయిపోయింది అనేసరికి ఇప్పుడు అక్కడ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు ఎవరైతే ఉన్నారో జైస్వాల్, ఆవిడేమొచ్చేసి గత 10 సంవత్సరాలుగా ఆర్జేడీకి సేవలు చేస్తూ ఉంది. 2020లో కూడా ఆవిడకి టికెట్ ఇచ్చారు. కాకపోతే కేవలం తక్కువ బీజేపీ అభ్యర్థి మీద 1500 ఓట్ల తేడాతో ఓడిపోయారు. ఇప్పుడేమొచ్చేసి ఆవిడకి సొంత నియోజకవర్గం పరిహార్ నుంచి కాకుండా బెల్సండ్ అనే నియోజకవర్గం నుంచి టికెట్ ఇచ్చారు. కానీ ఆవిడకి పరిహార్ నుంచే కావాలన్నారు, అది కుదరదని చెప్పారు. దాంతో ఆవిడేం చేసింది, పార్టీకి రాజీనామా చేసేసి స్వతంత్ర అభ్యర్థిగా నిలబడడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ కూడా ఒక విధంగా ఇది ఒక దెబ్బ. ఒకవైపు ఏమొచ్చేసి కాంగ్రెస్ ఆర్జేడీ 12 స్థానాల్లో పోటీ చేయాల్సి వస్తుంది. ఆ నియోజకవర్గాల పంపకాలు జరగకపోవడం వల్ల సీట్ల పంపకాల మీద ఎలాగో సమన్వయం లేదు, నియోజకవర్గాలు పంపకాలు సమన్వయం లేదు. అంటే ఫస్ట్ విడతలోనే 121కి 12 నియోజకవర్గాల్లో ఈ విధంగా క్లాస్ వస్తే రెండో విడతలో కూడా 122 స్థానాల్లో ఉంది. ఇంకా అవి ఇంకెన్ని క్లాస్ వస్తాయో తెలియదు. సరే, అది అయిపోయిన తర్వాత ఇప్పుడు సొంత అభ్యర్థులు ఏమొచ్చేసి స్వతంత్ర అభ్యర్థులుగా మారిపోతున్నారు. మరొక వైపు ఏమొచ్చేసి తేజస్వి యాదవ్ ఇంకొక నియోజకవర్గంలో సొంత గుర్తు మీదే వ్యతిరేక ప్రచారం చేయాల్సి వస్తుంది. ఇలా దెబ్బ మీద దెబ్బ ఆర్జేడీకి తగులుతుంది.